యాక్చువల్గా రామ్ సత్యనారాయణ గారు చెప్పినట్టు ఫస్ట్ అక్క ఇలాగా అని చెప్పంగానే సరే చెప్పడం బాగానే ఉంటుంది, అది ఫైనల్గా రిజల్ట్ ఎలా ఉంటుందో ఆలోచించుకొని నన్ను పిలవండి, రేపు అది ఏమాత్రం సరిగ్గా లేకపోతే చాలా సీరియస్గా ఉంటాను నేను. అది నాతో ఓపెన్ చేయించి ఒక సినిమాని ఆడవాళ్ళని మొత్తం సినిమా మొత్తం విమెన్తో చేస్తున్నాము, ఇది విమెన్ అప్లిఫ్ట్మెంట్ గురించి ఆడవాళ్ళ గౌరవాన్ని పెంచడానికని ఇన్ని మాటలు చెప్పిన తర్వాత అందులో ఏమాత్రం తేడా వచ్చినా నేను ఊరుకోను అన్న. లే లేదక్క నేను చాలా కాన్ఫిడెంట్, మీరు ధైర్యంగా మిమ్మల్ని పిలుస్తున్నాను, మీరు రండి అన్నారు. ఇంతకుముందు డైరెక్టర్ గారు కూడా చెప్పినట్టుగా రొమాన్స్ లవ్ లేనిది లైఫ్ లేదు, but at the same time ఆయన అన్నట్టుగా అబ్సీనిటీ వల్గారిటీ అవసరం లేదు. అబ్సీనిటీ వల్గారిటీ లేకుండా శృంగారాన్ని చూపించవచ్చు, విమెన్ని అందంగా చూపిస్తూ కూడా శృంగారంగా చూపించవచ్చు. సో బేసికల్గా థిన్ లైన్ని చాలామంది మర్చిపోతున్నారు. సో ఇవాళ ఎవరు చూసినా వేలెత్తి చూపించే విధంగా హీరోయిన్స్ ఇట్లా డ్రెస్సులు వేసుకుంటున్నారు, లేకపోతే పాటల్లో అట్లా ఉంటున్నాయి. ఈవెన్ మాకు సెన్సార్లో కూడా ఇవి కట్ చేయాలి, ఇలాగ ఇంత మేము పోరాడాల్సి వస్తుంది ఒక సినిమాని సర్టిఫై చేసే ముందు. అంటే తీసేటప్పుడే కొంచెం ఆలోచించి ఆడవాళ్ళని గౌరవం అంటే ప్రతి ఆడది లేని ఇల్లు లేదు, ఆడది లేని ప్రపంచం లేదు, ఈ సృష్టి ఆడది లేకుండా లేదు. సో బేసికల్గా ఫస్ట్ స్త్రీ అన్నప్పుడు ఒక రెస్పెక్ట్ఫుల్గా ఆలోచిస్తే డెఫినెట్గా మనము స్త్రీని అగౌరవపరచలేం, లేకపోతే ఇంకొకరు వేలెత్తి చూపించే విధంగా స్త్రీ కనబడదు ఎక్కడన్నా, ఏ ఫీల్డ్ అవనివ్వండి, ఏ ప్రొఫెషన్ అవనివ్వండి, ఏ ప్లాట్ఫామ్ అవనివ్వండి. అదేవిధంగా నేను ఆడవాళ్ళకి కూడా చెప్పదలుచుకుంటున్నాను, మన మర్యాదని మన గౌరవాన్ని కాపాడుకోగలిగింది మనమే. ఫస్ట్ మన చేతుల్లో ఉంది. బయటకు వెళ్తే ప్రతి ఒక్కళ్ళు మనల్ని చూసి భయపడే విధంగా, మనల్ని గౌరవించే విధంగా, మనం మనల్ని మర్యాదించే విధంగా మనల్ని మనం తీర్చిదిద్దుకోవాలి. మన నడవడిక అలా ఉండాలి. అలాంటప్పుడు ఎదుటివాడికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది మనల్ని అవమానించడానికి. ఏదేమైనా ఈ అటెంప్ట్ చాలా చాలా గొప్ప అటెంప్ట్. ఆడవాళ్ల గురించి అని ఒక చట్టాన్ని పెట్టినా, ఒక ఆలోచన వచ్చినా, ఏది చేసినా ఫస్ట్ ఇనీషియల్గా చాలా చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది ఇప్పుడులాగే. But in the course of time దాన్ని ఎంతవరకు ఆచరిస్తున్నాం, అది ఎంతవరకు అంటే స్ట్రైట్ రిజర్వేషన్స్ దగ్గర నుంచి నేను మాట్లాడుతున్నాను, అది ఆచరణలోకి వచ్చేసరికి చాలా తక్కువ పర్సంటేజ్లోనే జరుగుతుంది. దయచేసి అందరూ మనసా వాచా కర్మణ అనుకుంటే ఈ రిజర్వేషన్స్ అవనివ్వండి, లేకపోతే ఈరోజు ఆడవాళ్ళు ఫేస్ చేస్తున్న ఇష్యూస్ అవనివ్వండి, అన్నిటికీ సొల్యూషన్ చాలా ఈజీగా దొరుకుతుంది. బట్ ఎవరూ కూడా ఫుల్ హార్టెడ్గా దాని గురించి వర్క్ చేయటం లేదు. ఇప్పుడు ఇంతమంది ఆడవాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇళ్లల్లో ఏమేమి ఇష్యూస్ ఉంటాయి, ఇంటికి వెళ్తే వాళ్ళు ఏమేమి ప్రశ్నలు అడుగుతారు, అడిగే ముందు ప్రతి భర్తని, ప్రతి అత్తని, ప్రతి మామని ఆలోచించుకోమని చెప్తూ, ఏదైనా చేయాలి అంటే ఈక్వల్ ఆడ మగ ఈక్వాలిటీ ఉంది, స్త్రీలకి మగవాళ్ళకి తేడా లేదని మాటలతో చెప్తే చాలదు, మనసుతో అనుకోవాలి, దాన్ని ఆచరించాలి. ఈ సినిమా రామసత్యనారాయణ గారు, ఫణి గారు చెప్పినట్టుగా ఆడవాళ్ళకి గౌరవం తెచ్చే విధంగా ఉంటుందని ఆశిస్తూ, ఉండాలని వార్నింగ్ ఇస్తూ నన్ను ఇక్కడ పిలిచినందుకు.